ఇంటిని చూడు, ఇంటి ఇల్లాలని చూడు,
హ్మ్.
నన్ను ఎలా అన్నప్పుడు ఇటు చూడు.
నీకు దొరకటం ఈ అమ్మాయి ఎంత ఇది అనుకుంటున్నా.
హ్మ్. <laughs> ఏదది?
ఇదేందయ్యా, ఇదేంది ఏదో పేరు పెట్టు.
ఈ అమ్మాయి అనిల్కి దొరకటం అంత మేలు తెలుసా?
ఆ! ఎన్ని సార్లు చెప్పినా సిగ్గు లేదు మీకు.
ఎందుకు ఎవరికి?
కం మీకే ఈ అని all in one Anil channel కను, పల్లెటూరు జీవితం ఛానల్‌కి. మీరు ఇంకా కనపడలేదని కంప్లెయింట్ ఇద్దామని వెళ్తున్నాం ఈరోజు.
కామెంట్ వచ్చింది. హాయ్ అండి అందరికీ, అందరికీ గుడ్ ఈవినింగ్, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel పల్లెటూరు జీవితం. చాలా రోజులు అయిపోతుంది వీడియోలు తీసి. అనిల్ కూడా పని చేయటం, నేను పని చేయటం, ఈ లోపు అమ్మోళ్ళు లేరు కదా, వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల వీడియో అయితే తీయలేదు. అమ్మోళ్ళు వచ్చారు, మాకు కొంచెం తేలిగ్గా ఉంది, సులభంగా.
ఓ మెర్సీ పారిపోయింది. <chuckles> హ్మ్.
అయితే చక్కగా పిండి అయితే మొన్న ఎప్పుడో పిల్లలకి వేసి పెడతామని చెప్పానని తీసుకొచ్చామండి. కాకపోతే వేయటం కుదరలేదు, ఎటు పని చేస్తున్నారు కదా, తలా రెండు నవ్వులు మజ్జిగ చేసి ఫ్రిడ్జ్లో పడేసాను. రెండు పకోడీ ముక్కలు తిని రెండు గ్లాసులు మజ్జిగ అయితే వాళ్ళకి కడుపులో వేడి వేడిగా సలసలగా ఉంటుంది అని చెప్పానని పకోడీ అయితే వేస్తున్నాను అనమాట. ఇక మీరు బయలుదేరాలండి. ఆయన గారు అలసిపోయి.
ఏం మెర్సీ రాయలేయాలి పరా పదా.
వెళ్దాం బాబా గారు.
బా thank you so much.
వెళ్తున్నారు.
అబ్బా ఓ మర్చిపోయండి, ఇదిగో రాయికి రాయికి జరిగిన సంఘర్షణలో మధ్యలో నా ఏలు బలి అయిపోయింది అనమాట.
వెళ్ళు.
చూశారు కదా, అట్లా జరిగింది. ఏం మెర్సీ వెళ్దాంపా.
ఏం బాబా బాబా మీరు
పొద్దుటి నుంచి మా మెర్సీ అండి అసలుకి చేసిన పని ఎంత కష్టపడి చేసిందంటే చూపిస్తాను ఆగండి. తొందరగా వేసి తీసుకురా ఝాన్సీ. ఏంది ఎక్కడికి రాను?
ఊరినే పకోడీ ఆటం చూపివా?
పకోడీ అత్తం కూడా చూపి అలా మేస్త్రి వచ్చాడు, అక్కడ గందరగోళంగా ఉంది వ్యవహారం అంతా.
సర్లే వెళ్ళిపోతే ఒకసారి తీసుకొస్తా.
అదండి సంగతి. రెండు రోజులు నాలుగు రోజుల నుంచి అసలు ఏం జరిగిందనేది చూపించలేదు కదా. మీరైతే చాలామంది శనివారం సోమవారం అయితే రేకులు వేసుకొచ్చాం, ఈ పాటికి రేకులు కూడా అయిపోయిందని అనుకుని ఉంటారు. కానీ అవ్వలేదు. మనం తెచ్చిన రేకులు రాడ్లు వాస్తవంగా నాకైతే మనస్ఫూర్తిగా నచ్చినాయండి. రాడ్లు కానీ రేకులు కానీ అయ్యో అక్కడే ఉన్నాయి మనం పెట్టిన దగ్గరే. మీకు చాలా పని జరిగింది, చూపిస్తాను అది కూడాను.
మేము బద్దీలు అనుకుని వెళ్ళామండి, కాకపోతే మనకి సర్కిలే దొరికింది, సర్కిలే తీసుకొచ్చాం అనమాట. యాక్చువల్లీ ఈ సిమెంట్ రేకుల కిందకైతే సర్కిలే బాగుంటుంది. ఇక చూసారా, సర్కిల్ అయితే దొరికింది మనకి. జింకు ఇది అండి. ఇది ఇది రెండు అంగుళాల పైపు. ఈ యొక్క పైపు వచ్చి పద్దెనిమిది వందల రూపాయలు. ఈ యొక్క పైపు సా ఇది అంగుళన్నర పైపు అనమాట. ఇది వచ్చేసరికి పదమూడు వందల యాభై రూపాయలు, అంటే ఇంచుమించు పద్నాలుగు వందలు. ఇవి అయితే మనకి చార్మినార్ అనే కంపెనీ అనమాట. ఇదిగో చూడండి, ఇది మంచి పేరున్న కంపెనీ అనమాట. ఇక ఇంటి విషయానికి వస్తే రెడీయా? రెడీగా ఉన్నారు కదా? ఎక్కడ దాకా వచ్చిందండి. ఎస్, నిన్నైతే పంచకి ఇది కట్టేసాము. ఇది కట్టేసి మనం పంచ దింపడానికి మూడు రాడ్లు అయితే పెట్టామన్నమాట. కాంక్రీట్ పోసాం ఇందులో, గోడలో కాదు, ఇక్కడ నుంచి కార్నర్లో కాంక్రీట్ అన్నమాట. ఇదంతా గులక పోసి మూడు రాడ్లు పెట్టేసి వెల్డింగ్ చేసేసి పెట్టడం అనమాట. మేస్త్రి గారు, hello hello sir, how are you? వస్తున్నా వస్తున్నా వస్తున్నా,
బాగున్నారా?
ఆహా వస్తున్నా, లోపలికి వచ్చినా మాట్లాడదు. ఇంకైతే ఇక్కడ ఉన్న రాయి మొత్తం అత్తమ్మ, మెర్సీ, మా మహయ్య, మా అమ్మ, ఝాన్సీ అందరూ కలిసి లోపలికి మోసారు. లోపల చూపిస్తా, అటు కట్టుబడి అయిపోయింది. ఇది ఇదైతే ఒక రోజు కట్టాం. ఇక ఇంటి వెనక్కి వెళ్తే మనం ప్రహరీ గోడ ఏదైతే ఉందో దాన్ని కూడా బేస్మెంట్ వరకు అయితే లేపామన్నమాట. చూసారు కదా, బేస్మెంట్ వరకు ప్రహరీ గోడ లేపాం, పిల్లర్స్ లేపి. ఈరోజు చేసిన పని ఏంటంటే ఇటుక రాయి కూడా తెచ్చామండి. రాత్రి ఒక యాభై రాయి ఉంటుందిలే, వైద్యానికి వాడచ్చు అక్కడక్కడ అని చెప్పేసి. Sir, how are you man?
బాగున్నారా?
బాగానే ఉన్నామండి. బీపీ షుగర్లు ఏం రాలేదు.
ఎక్కడ ఏంది, ఎక్కడ ఏంది వర్క్?
ఏంది వర్కా? ఏడ ఏరాళ్ళ పల్లె.
సరే,
హాయ్ చెప్పు మా వాళ్ళకి.
హాయ్.
హాయ్.
నన్ను చాలాసార్లు చూసి ఉంటారు మీరు.
అవును
చూసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
బా పిండేసేవా ఎక్కువ మాటతో, అందుకని రేపు రాకుండా ఉండు బాగా.
చెప్పలేం,
అయ్యా నీకు నమస్కారం అయ్యా, వద్దయ్యా.
ప్రభు కృప. రేపటి దినం మంద కాదు,
ఈరోజైతే ఈరోజే మంది. అయితే ఈరోజు ఇదిగోండి, పూర్తిగా రేకులు ఎంతవరకు అయితే వేస్తామో అంతవరకు అయితే ఒక పక్క కింద నుంచేనయ్యా పదిన్నర ఫీట్ అయితే హైట్ పెట్టామన్నమాట.
కింద నుంచి పదిన్నర ఫీట్ బ్యాక్
మీళ్ళు బ్యాకే వీళ్ళు చాలామంది కామెంట్లు పెట్టారండి, హైట్ పెట్టుకోండి హైట్ పెట్టుకోండి రేకులు కదా హీట్ వస్తాయి అని చెప్పేసి.
మీ మాట ప్రకారమే, మేస్త్రి మేస్త్రి నా మాట ప్రకారం కాకుండా మీ మాట ప్రకారమే ఆయన పెట్టించాడు అమ్మా.
అవును, మీ మాట ప్రకారం ఎత్తు
ఎత్తు హైట్
ఇది యాక్చువల్లీ ఇది పది అడుగులండి. ఇది ఇది చూస్తుంటే ఇక్కడ నుంచి పెద్ద చైనా వాళ్ళలాగా ఉంది, చాలా హైట్ వచ్చిందనమాట. మనం మహా అయితే ఐదు అడుగులు ఉంటాం, ఇది పది అడుగులు ఉంది. మనకంటే ఒక మనిషి నుంచి ఉంటే ఐదు అడుగుల మనిషి ఇంకా ఎక్కువ హైట్ ఉంది. అది చాలా హైట్ వచ్చింది. ఇంకా ఎద్దులే, ఇంకా రేకులు కదా, ఇది పెద్ద గాలి వారు వచ్చిన లేచిపోతాయి అని చెప్పి మేస్త్రి గారు మేము డిస్కషన్ తర్వాత పది అడుగులు హైట్లో ఆపామన్నమాట.
జరిగింది.
లేకపోతే ఇంకో రాయి కూడా పెట్టచ్చు, హెవీ హైట్ అయిపోయింది. ఇంకా చూడండి కింద నుంచి యాక్చువల్లీ మన బండి ఇక్కడే వచ్చింది. ఇప్పుడు ఏదైతే అదిగో ఆ అరాబు కనబడుతుంది చూసారా, ఈ అరాబు ఈ అరాబు కాడే ఖచ్చితంగా బండి వచ్చింది. దాని కింద ఇసుక కాడ ఇక్కడ అనమాట. ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి పది అడుగులు హైట్ ఉంది, అంటే చాలా హైట్ ఉంది. మనకి ఇబ్బంది ఏం లేదు, నో ప్రాబ్లం అనమాట. వేడి కూడా రాదు. ఫ్యూచర్లో ఏదైనా సీలింగ్ చేయించుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు దీన్ని డౌన్ చేసుకుంటా డౌన్ చేసుకుంటా ఫ్రంట్కి రావాలి. అంటే మనం ఉత్తరంకి, అంతేగా గురు? అది ఉత్తరంకి డౌన్ చేయాలన్నమాట. అదండి ఈ రెండు రోజుల్లో చేసిన పని. మనం రేకులు బిగించేదానికి కానాలు కాడ వదిలిపెట్టేశాడు చూడండి మేస్త్రి గారు అప్పుడే. ఒకటి రెండు మూడు అంటే పైపులు బిగించేదానికి నాలుగు ఐదు ఆరు ఏడు వచ్చిందిగా. మనం వేసింది ఆరేగా, ఏడా
ఆరు
ఏడు
ఇద్దరిది క్యాన్సిల్
<laughs> మన ఇష్టమే
కాదు. ఇది మామూలుగా నేను ఇద్దరిని వద్దు అనుకున్నాను.
అనుకున్నావా? ఇప్పుడు
మార్కింగ్ పెట్టుకుని ఇంకా మార్కింగ్ కోసం వదిలేసాను దీన్ని తీసి.
ఓకే ఓకే అదండి మనకి ఒక ఎనిమిది అడుగులేగా ఇది పంచ. ఇదిగోండి దర్వాజ నుంచి ఎనిమిది అడుగులు పంచ అయితే, ఎనిమిదిన్నర మర్చిపోయా, ఎనిమిదిన్నర అడుగులు అయితే పంచ వచ్చింది.
ఎనిమిదిన్నర
అబ్బో ఇది భూమిలో ఒక మూడు అడుగులు, ఆ మూడు రాళ్ళు వస్తుందండి లోపల. ఈ పైకి ఇంకొక మూడు రాళ్ళు వచ్చింది. అంటే మనకి దర్వాజ కంటే తొమ్మిది అంగుళాలా ఆరు అంగుళాలా దర్వాజ కంటే డౌన్ చేసింది పంచ ఆరు అంగుళాలు అంతేగా.
ఏది ఆరు అంగుళాలు, ఆరు అంగుళాలు డౌన్ ఉండాలి లెక్క ప్రకారం.
అవును అదండి లెక్క ప్రకారం. ఆ దర్వాజ దగ్గర నుంచి ఆరు అంగుళాలు డౌన్ చేస్తే అక్కడ ఖాయం.
కింద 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 ఏడకి
అవును ఇదిగో
ఒక మనిషి ఏ కాళ్ళు లేపేయగలిగినంత,
<laughs>
ఒక మనిషి కాళ్ళు లేపి నేనంతగా లోపల ఎక్కడి నుంచి అట్ట కాలు వేసి తీసేంతగా
ఈయనంతగా అబ్బా యాక్టివ్
అట్ట.
అదండి. అంతకంటే పెంచకూడదు దీన్ని, అంత హైటే కట్టాలి. కడితే మనకి ఇట్లా వచ్చిందనమాట ఫ్రేమ్ అయితే.
అండి అంతవరకు జరిగింది వర్క్ అయితే. ఇంకా ఇదిగో ఈ గోడ కట్టేదానికి అయ్యా నువ్వేసిన డ్యాన్స్ కూడా వచ్చింది. ఇప్పుడైతే ఈ గోడ కట్టేదానికి మేస్త్రి గారు పరంజాలు అయితే వేసుకుంటున్నాడు. అదండి సంగతి. వీడియోలు పెట్ట కామెంట్లు చూసావా, వీడియోలు పెట్టట్లేదు ఏమైంది ఏమైంది అంటున్నారు. కొంతమంది ఏమో మీరు వీడియోలు పెట్టట్లేదు కదా ఒక కామెంట్ వచ్చింది, మీరు కనపట్టలేదు మిస్సింగ్ కేసు పెడదామని వెళ్తున్నారు స్టేషన్కి అంటున్నారు. మీ అందరికి చాలా కృతజ్ఞతలు అండి. నా మొహం చూపించాను ఇంత ఇప్పుడు దాకా, అంటే పని చేస్తున్నాం కదండి, కొంచెం గందరగోళంగా ఉంటాం, అందుకని చెప్పి ఫేస్ చూపించట్లా, నల్లగా అయిపోయింది అనమాట.
పెళ్ళికి సంబంధానికి ఏం తీసుకెళ్తలేదు.
అబ్బో ఇంకేంది లేదు అవంత అవంత చెప్పు ఆ మాట. అదండి నిజంగా చాలా హ్యాపీగా ఉంది.
ఆఫ్ ఆఫ్
అయ్యా అయ్యో ఇది ఇదిగో ఇట్రా ఇటురా.
కలిపి
కొన్ని వేల మంది ఎదురు చూస్తున్నారు. రేకులు ఎప్పుడు ఏ రోజు వేస్తావు? ఈరోజు గురువారమా శుక్రవారం? ఈరోజు రేకులు ఏ రోజు వేస్తావు?
శుక్రవారం,
సోమవారం.
మంగళవారం
సోమవారం సట్రం కొడతావు అప్పుడు సోమవారం.
అవదు. ఇది అయిద్ది రేపు శనివారం. శనివారం ఆ గోడ ఈ గోడ కడతాం. సోమవారం లోకల్ ఇయ్యి కొరవలు ఉంటే రేపు ఆదివారం పూట ఒక పూట చేయాల్సి వస్తే మంగళవారం రోజు మంగళ మంగళవారం
సోమవారం సట్రం వేస్తాం, బుధవారం రేకులు వేస్తా. మొత్తం ఆ రోజు అయిపోయిందా సట్రం కొడతాం రేకులు?
బుధవారం అయింది.
అదిగండి బుధవారం అయిద్ది అంటున్నాడు చూడండి మా మేస్త్రి గారు, బెదిరిస్తున్నాడు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నాడు అప్పుడప్పుడు, మీకు చూపించలేకపోవచ్చు నేను ఏంది. అదండి సంగతి. ఇంకా మనకైతే చాలా వరకు వచ్చింది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఒళ్ళు పులిసినా కానీ పొద్దున్నే నూతన ఉత్సాహం వస్తుంది, అంటే ఇంటి పని కదా అది సంగతి. తీసుకున్నామో లేదో అప్పుడే ఈరోజు ఏడో తారీఖు, ఈరోజే ఈఎంఐ పదివేలు అంత ఫసక్ అయిపోయింది. ఫోన్ చేసి నిన్న ఫోన్ చేసినట్టు నేను పని చేస్తుంటే మీది ఈఎంఐ వచ్చిందండి రేపు ఏడో తారీఖు డబ్బులు వేసుకున్నారు అకౌంట్లో అన్నారంట.
ఆ గోడ
అని అయ్యో ఈ డబ్బులు అంటే వేసే అకౌంట్లో ఉంది, వాళ్ళు వేసిన ఆడే ఉండే కట్ చేసుకోమన్నాను అనమాట. ఆ అకౌంట్లోనే ఉండే కదా. అదండి సంగతి. మీకు ఏదైనా తప్పదు, కడతా ఉండాలి ప్రతి మంత్ అయితే. అది ఇంటి పని పని పూర్తి అవ్వకుండానే ఒక ఈఎంఐ కూడా అయిపోయింది మనకి. చూద్దాం ఫర్దర్గా మన ఇల్లు ఇంటి పని ఎంత ఫాస్ట్గా అయితే వెళ్ళిద్దో అంత ఫాస్ట్గా తొందరగా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట.
ఈ ఎదర ఎదర కట్టాలి. ఎదర కడితేనే దీని నుంచి మన క్లాసులు తగ్గొచ్చు.
సరే మరి మొదలు పెడదాం.
అయ్యా
పది రూపాయలు నాకు డయోడ్. అబ్బాయి
ఆగు,
ఇదిగో ఇల్లుని చూడు, ఇల్లాలను చూడు, అర్థమైందా?
చీకట్లో ఉండవు.
ఇంటిని చూడు, ఇంటి ఇల్లాలను చూడు.
నన్ను ఎలా అన్నప్పుడు ఇటు చూడు.
నీకు దొరకటం ఈ అమ్మాయి ఎంత ఇది అనుకుంటున్నా.
ఏది
ఇదేందయ్యా ఇదేంది ఏదో పేరు పెట్టు
ఈ అమ్మాయి అనిల్ దొరకదు అంత మేలు తెలుసా? ఇలాంటి పొగడు నేను జీవితంలో ఎక్కడ చూడలా. ఏమనుకుంటున్నా, గుంటూరు తిరిగి రాజస్థాన్, మహారాష్ట్ర అన్ని తిరిగారు. నేను ఇలాంటి పొగడి బా చెప్పలేనమ్మా, ఇదే నా నోటితో చెప్పలేదు.
అని అని అట్ట అంటే బాగాలేదు అనుకో అని అట్ట చెబితే బాగాలేదు కావాలని ఇక్కడ చెబుతున్నాడు అనుకుంటున్నారు అని.
తిని అనుభవిస్తే తెలిసింది. తినే కొంచెం బుద్ధి అవుతుంది.
ఆడ కూర్చొని తింటాడు, పని ఎందుకులే తర్వాత చేసుకుందాం.
యూట్యూబ్లో చూస్తే కాదు, చూస్తే తెలవదు, తింటే అనిపిస్తే తెలిసింది. పొగడు
అనుభూతి తెలిసింది.
చూడు, చిల్లులు గిల్లు వేసుకొచ్చింది నూనె అంత కింద కారం.
అని అని లేదని ఆ కింద దీంట్లో వేసి నూనె అంతా తీసేసి తీసుకొచ్చా.
చిల్లులు గిల్లు వేసుకొచ్చిందమ్మా, అర కిలో కిలో నూనె పోసింది అనమాట.
బాగుందిలే.
తీసుకుందరండి, తీసుకో.
తీసుకో.
పని అయితే అయిపోయిందండి. టైం అయితే పావుతక్కువ ఎనిమిది అయింది.
ఎనిమిదా? పని అయిపోయి చాలా సేపు అవుతుంది అయితే.
అయింది. చిన్న చిన్న పనులు ఉంటే చేసుకుని సామాన్ అంతా ఇంటికి జారేసేసుకున్నాము.
ఇదిగోండి, మనం అనుకున్నట్టుగానే ఈ గోడ కూడా పూర్తిగా రేకులు అయితే ఎంతవరకు అయితే వేస్తామో అంతవరకు లేచిపోయిందనమాట. ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, నేను మీకు స్టార్టింగ్లో చూపించాను కదండి ఆ గోడ. ఒక నిమిషం చెప్తానండి. మీరందరూ కూడా చాలామంది హైట్ పెట్టించండి, హైట్ పెట్టించండి అంటున్నారు. వాస్తవంగా ఇది చాలా హైటే ఉంది, కానీ సరిపోయింది అనుకున్నా. ఇటు వచ్చే వరకు మేస్త్రి ఏం చేశాడంటే ఇటు ఆరు రాళ్ళు పెట్టి ఐదు రాళ్ళు పెట్టాడు కదా, ఇటు వచ్చేసరికి రెండు రాళ్ళు తగ్గించాలంట, మూడు రాళ్ళే పెట్టాలి. మూడు రాళ్ళు పెట్టిన తర్వాత దారం పట్టుకుని వాటం చూస్తే నాకేందో సాటిస్ఫాక్షన్ కనిపించలే, తక్కువగా ఉన్నట్టుంది అనమాట. అందుకనే ఇటు నాలుగు రాళ్ళు పెట్టేసి ఇంకో రాయి ఇటు పెంచుదామని చెప్పి మేస్త్రి అంటే నాలుగు రాళ్ళు పెట్టాడు అనమాట. మనకి దీని మీద <clears throat> ఇంకో రాయి వచ్చింది, అంటే ఇంకా హైట్ వచ్చింది.
ఫస్ట్ ఫస్ట్ నేను ఆ రాయి పెట్టమని చెప్పాగా, ఎందుకనని తెలీదు, పెట్టమన్నా తెలీదు కానీ పెట్టమన్నా.
తెలీదు, ఇది కేవలం నా నిర్ణయమేనండి ఈ రాయిలు పెంచేది పూర్తిగా, ఎందుకంటే నాకు నచ్చలేదు, డౌన్ అనిపించింది అక్కడ చూసినప్పుడు. అదండి సంగతి. రేపు మార్నింగ్ వచ్చి ఇదిగో కనిపించట్లా, ఈ బ్యాక్ సైడ్ బాత్రూమ్ గోడ ఉంది కదా, దాన్ని రావట్లేదంట మోటరు.
వైర్లు బీగేసాడు నాన్న.
నేను వచ్చి పెడతాను ఆగు మాయా.
ఆ వస్తున్నాళ్ళు.
ఏమండి నేను వచ్చి పెడతాను ఆగు. పొద్దునండి మా మాయనాడు గారు నాన్న మోటరు మనకి అక్కడ పైపు ఊడిపోయి తెలుసు కదా, పైపు ఊడిపోతే మోటార్ ఆపుకోకుండా నీళ్ళు వస్తానే వస్తానే ఉండయి. ఆ నీళ్ళని ఆపకుండా ఈ పైప్ పెట్టాడు. ఇంకా నీళ్ళు ఇట్లా పెట్టగానే వెనక్కి వెళ్ళిపోతాయి. వెనక్కి వెళ్ళి మోటార్ మీద పడి ఆ స్విచ్ బోర్డు మీద పడ్డాయి. తర్వాత మోటార్ ఆపుదాం వెళ్తే అన్నాడట.
మీకంటే తెలుసు, ఆయనకి తెలుసు అయింది పాపం. అయినా పెట్టడానికి ప్రయత్నం చేసాడు, కాకపోతే ఎత్త అయితే వచ్చిందండి కొద్దిగా.
షాక్ కొట్టిందట. గబగబా నన్ను పిలిస్తే నేనొచ్చి ఇట్లా జస్ట్ టచ్ చేసి ఇట్లా టచ్ చేయంగానే ఎర్తొస్తుంది. ఇది ఎందుకు తడిసిపోయిందంటే అప్పుడు చెప్పారు నాకు విషయం, ఇట్ట ఇట్ట పెట్టంగానే తడిసిందని. ఇక నేను మొత్తం ఎక్కడ ఎక్కడ పీకేసి ఆరబెట్టి ఎండలో ఎప్పటికో బోర్డు చేసామన్నమాట. పాపం షాక్ అయితే జిగేలు మంది ఇవాళ జిగేలు రాజాకి. ఇక ఏంది ఇదిగోండి ఇంతవరకు అయితే వచ్చింది ఈరోజు. ఆ గోడ, ఈ బాత్ బాత్రూమ్ కాదు ఇది వంటగది. ఈ గోడ అటు నుంచి ఇటు వచ్చే గోడ, ఇది బ్యాలెన్స్ అయితే ఉందన్నమాట. ఇది కడితే మనం డైరెక్ట్గా సోమవారం మ్యాక్సిమం మంగళవారం బుధవారంలో రేకులు పడిపోతాయి. మీలో చాలామంది ఇప్పటికి కూడా కామెంట్ పెడుతున్నారు రేకులు వద్దు స్లాబ్ వేయించండి అని. ప్లీజ్ అండి, చాలా వీడియోల్లో చెప్పాను, మళ్ళీ అర్థం చేసుకోండి. స్లాబ్ వేసేదానికి ఇంత పెద్ద ఇంటికి నాలుగు లక్షల రూపాయలు ఈజీగా అవుతాయి అన్నమాట. అదిగాక నాకు స్లాబ్ వేసే ఉద్దేశం కూడా లేదు, అందుకే మనం పిల్లర్లు కూడా వేయలేదు. దీని మీద స్లాబ్ వేసుకోవచ్చు అని చాలామంది చెప్తున్నారు, ఎందుకంటే మనం రాయి గోడు పెట్టి కట్టించట్లేదు, పాళం పెట్టి కట్టిస్తున్నాం కాబట్టి. కానీ స్లాబ్కి నాలుగు లక్షలు అవుతాయి అన్నమాట. అది ఇంపాసిబుల్ ఆ అమౌంట్ అయితే మనకి. అందుకనే నేను ఇట్లా ప్లాన్ చేసా. చాలామంది అడుగుతున్నారు, మళ్ళీ చెప్పినా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు అన్నమాట, అందుకే చెప్తున్నా. అది ఇంకా మీకు ఇంకో విషయం ఏంటంటే నేను కనిపించట్లే. ఇంకో విషయం ఏంటంటే వీడియోలు పెట్టట్లేదు కొన్ని కొన్ని రీజన్స్ వల్ల. సరే పెడదాం, కానీ కామెంట్లు అయితే ప్రతి ఒక్క కామెంట్ చదువుతున్నానండి నేనైతే. మీకు రిప్లై ఇవ్వట్లేదు ఖాళీ లేక, దయచేసి ఏమనుకోవద్దు. ఎందుకంటే నేను అనర్గళంగా చెప్పిన మాట ఏంటంటే
ఎవరు రిప్లై ఇచ్చినా ఇవ్వకపోయినా
మన ఛానల్లో ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై అయితే ఇస్తా అని చెప్పి అంతకుముందు వీడియోలో చెప్పా. అది నా ధర్మం కూడాను. కాకపోతే చూస్తున్నారు కదా వర్క్ అంతా జరగడం వల్ల ప్రతి ఒక్క కామెంట్ చదివి హార్ట్ సింబల్ అయితే ఇస్తున్నాను అనమాట. దయచేసి మీరు అర్థం చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నా. ఈ సంగతి. ఇంకేమంటే ఈ వీడియోకి అయితే ఇంతే. ఇట్రా ఏమన్నా చెబుతావా?
చవత చర్చికి కుటుంబ ప్రార్థన చెప్పారండి, చక్కగా స్నానం చేసి అక్కడికి వెళ్ళిపోవాలన్నమాట.
ఏం చెబుతా? వెళ్ళాలి.
అదండి సంగతి. చక్కగా పకోడీ చేసి పెట్టాను, చల్లగా మజ్జిగిచ్చాను, వేడి వేడిగా. ఇప్పుడు వెళ్ళి చక్కగా ఏందో పోయింది వచ్చింది.
వచ్చింది పోయింది.
అదండి సంగతి. ఇక పని అయితే ఇంతవరకు జరిగింది. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పిల్లలు ఇక్కడ ఉండట్లేదండి, అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నారు. మళ్ళీ పిల్లల్ని చూపించట్లేదని చెప్పని అని అనుకుంటారు కదా. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.